వాస్తు శాస్త్రం ప్రకారం పూజగదిని ఈశాన్యంలో ఏర్పాటు చేసుకోవాలి దీనివల్ల ధ్యానం పూజ ప్రశాంతంగా సాగిపోతాయి అంతేకాదు ఇంట్లో ప్రసరించే సూర్యుడి లేలేత కిరణాలు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి ఎక్కువ స్థలం ఉన్నట్లయితే ఇంటి మధ్యలో పూజ గది ఉంటే మంచిది స్థలం లేకుంటే వంటింట్లోనే ఈశాన్య దిక్కున పూజా మందిరాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు ఎట్టి పరిస్థితిలో పూజ పూజగది ఉండకూడదు పూజ గదిలో విగ్రహాలను ఈశాన్యం తూర్పు లేదా పడమర దిక్కున పెట్టుకోవచ్చు దీనికి కారణం సూర్యకిరణాలు ఉదయం ఈశాన్య తూర్పు దిక్కు నుంచి సాయంత్రం పడమర నుంచి ప్రసరిస్తాయి ఇవి విగ్రహాల మీద పడి భక్తి భావనను పెంపొందిస్తాయి విగ్రహాలను ఉత్తర దిక్కున పెడితే ప్రార్థించేవారు దక్షిణ ముఖంగా కూర్చోవలసి వస్తుంది ఇది వాస్తు మంచిది కాదు దేవుడి గదిలో విరిగిన విగ్రహాలను చిరిగిన చిత్రపటాలను ఉంచకూడదు అలాగే విగ్రహాలను ఒకదానికి ఎదురుగా ఒకటి పెట్టకూడదు మన విగ్రహాలను చూస్తూ పూజించాలే గాని అవి ఒకదాన్ని మరొకటి చూస్తున్నట్టుగా ఉంచకూడదు పూజ సామాన్లను గదిలో ఆగ్నేయ దిక్కున భద్రపరచాలి అవి విగ్రహాలకు మనం కూర్చోడానికి అడ్డు లేకుండా చూడాలి కొందరు మరణించిన పెద్దల మీద గౌరవ భావంతో వారి పటాలు పూజ గదిలో పెడుతుంటారు ఇది సరికాదు అవి మన దృష్టిని మరచడమే కాదు బాధాకరమైన విషయాలను జ్ఞాపకం తెచ్చే అవకాశం పూజ గదిలో బంగారం ధనం లాంటి విలువైన వస్తువులను దాచకూడదు పూజ గదిని సదా పరిశుభ్రంగా ఉంచాలి ఆ గదికి రెండు తలుపులున్న ద్వారానే ఎంచుకోవాలి గడప తప్పనిసరిగా ఉండాలి గోడలకు తెలుపు లేత పసుపు లేత నీలం లాంటి లేత రంగులే వేయాలి దీనివల్ల మనసు ప్రశాంతంగా ఉండి దేవుడిపై దృష్టి నిలుస్తుంది శుభమస్తు